Hi friends, welcome back to my channel. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీ అయిన పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ ఎలా చేయాలనేది మీకు చూపించబోతున్నాను. దీనికి ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటంటే, స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుని హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రొయ్యల్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకుని హాఫ్ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టు సాల్టు, స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, స్పూన్నర గరం మసాలా పొడి ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్పూన్ కారం, ఇవన్నీ వేసుకుని గరిటతో బాగా కలిసేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు బాగా ఫ్రై అయ్యి దగ్గరికి అయిన తర్వాత వేరొక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుని హీట్ అయిన తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు స్పూన్, స్పూన్నర గరం మసాలా పొడి వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరని వేసుకొని గోంగూర బాగా ఉడికేటట్టు దగ్గరగా అయ్యేటట్టు ఉడకనివ్వాలి. గోంగూర బాగా ఫ్రై చేసుకుంటే దగ్గరగా అయ్యిద్ది. గోంగూర బాగా దగ్గరికి అయ్యాక ముందుగా రెడీ పెట్టుకున్న రొయ్యల్ని ఆ కర్రీలో వేసుకోవాలి. కర్రీలో వేసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. గరిటతో కలుపుకొని ఓ చిన్న గ్లాసు వాటర్ పోసుకొని కర్రీ దగ్గరికి అయ్యేంత వరకు ఉడకనివ్వాలి.
లో ఫ్లేమ్లో పెట్టుకుని కర్రీని బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించాలి. కర్రీ బాగా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయిన గోంగూర పచ్చి రొయ్యల కర్రీ రెడీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.